ఇక్కడ ఉన్న కాంగ్రెస్ పార్టీ, అక్కడ దేశంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ అదైతే మొత్తానికే పోయింది. రాహుల్ గాంధీ పేరు చెప్తే ఓటేసినోడు ఉరికిపోతాడు. అందుకే కాంగ్రెస్ వాళ్ళు ఇక్కడ తెలివిగా రాహుల్ గాంధీ పేరే వాడతలేరు, సోనియా గాంధీ పేరే వాడతలేరు. ఇంకేమన్నంటే ఇందిరమ్మ ఇందిరమ్మ అని అంటున్నారు. కానీ ఇందిరమ్మ ఎప్పుడో వాయే. ఇప్పుడు ఉన్న రాహుల్ గాంధీ పేరేందుకు వాడతలేరు మీరు? ఎందుకంటే యావత్ దేశం తెలుసు మీ అధ్యక్షుడు దేశద్రోహి అని. ఏమి పనిచేయడు, ఏదో స్టంట్లు కొడతాడు. సరే, తెలివి తెలివి ఉన్నది ఇక్కడ కాంగ్రెస్ వాళ్ళకి, అందుకే రాహుల్ గాంధీ పేరు వాడతలేరు. సరే, రాజకీయంగా లాభం అవుతుందో నష్టమవుతుందో కానీ ఆ ఆరు గ్యారంటీలు ఏమైనాయా? ఇంకేమన్నంటే మేమేం తేయలేదు, తెచ్చిందంతా మేమే అయ్యా. మేము ఇంతవరకు ఓన్లీ గ్రామం మీద చెప్పిన. ఇప్పుడు ఇక్కడి నుంచి తాండూరు వరకు రోడ్ల ఎట్లున్నది రోడ్డు? వావు, పదిహేను కిలోమీటర్ ఇప్పుడు రోడ్డు మంచిగా అవుతుందంటే అది సిఆర్ఎఫ్ ఫండ్లనే. ప్రతి రోడ్డు, ప్రతి హైవే సిఆర్ఎఫ్ ఫండ్ల వల్లనే. లేకుంటే నేషనల్ హైవేస్ అన్నా, లేకుంటే ప్రధాన మంత్రి గ్రామ సడక్ యోజన, లేకుంటే ఎంపీ ల్యాడ్స్ ఫండ్స్. నేను ఐదు కోట్లున్నా నేను ఇక్కడి నుంచి అక్కడి నుంచి జమ చేసి పదకొండు కోట్లు నేను సీసీ రోడ్లు ఇచ్చిన. ఇంకా మళ్ళోసారి కూడా ఇస్తాను ఇక్కడ, అది వికారాబాద్ జిల్లాకు షాన్ ఇచ్చిన, మళ్ళోసారి కూడా ఇస్తా ఇస్తాను. ఈరోజు గ్రామాలు ఇడిచిపెడతాను రోడ్లు కూడా ఎంపీ ల్యాడ్స్ అంటే సెంటర్, గ్రామ సడక్ యోజన ప్రధానమంత్రి గ్రామ సడక్ యోజన అంటే సెంటర్, సెంట్రల్ రోడ్ ఫండ్స్ అంటే సెంటర్. అనంతగిరిపల్లి నుంచి అటు పోతున్నా కదా జిన్నారం అటు దిక్కు, అది సెంట్రల్ రోడ్ ఫండ్సే. తాండూరుకు పోయే రోడ్డు ఇప్పుడు మా patch twelve kilometres central road ఫండ్సే. ఈ నేషనల్ హైవే అవుతుంది ఇక్కడ నుంచి సెంట్రల్ రోడ్ ఫండ్సే. చెప్పండి, రోడ్లు ఒక్కటేసిందా?
వారి రోడ్లోని మీరు
విభజించి ఓటు బ్యాంక్ రాజకీయాన్ని చేయరు మేము. మీరు చూడండి, ముస్లిమ్స్ అంటే కాంగ్రెస్ అంటే, కాంగ్రెస్ అంటే ముస్లిమ్స్ అంట ముఖ్యమంత్రి గారు చెప్పింది. మళ్ళీ హిందూ దేవతల గురించి ఏమో మాట్లాడింది. అదే కాక పాత అయినా కొత్త అయినా ఇద్దరు అదే స్ట్రాటజీ, విభజించాలి కులాల ప్రకారం. అరే బీసీల గురించి మాకు చెప్పకండి రయ్యా, మా ప్రధానమంత్రి గారే బీసీ, తాతకు దగ్గు నేర్పుతాను చూడకండి. మీరేంది బీసీలు బీసీలు అని అదొక ఓట్ బ్యాంక్ తయారు చేస్తున్నందుకు అసలు బీసీలకు ద్రోహం ఇచ్చిందే మీరు. నలభై శాతం పోయి ఆ ఇరవై ఇరవై మూడు శాతమే, అది కూడా లేకుండా అక్కడ దోకా ఇచ్చారు వీళ్ళని.
కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన రెండు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా బీజేపీ ధర్నా చేపట్టింది ఈరోజు.
అవును అవును.
సో ఈ రెండు సంవత్సరాల పాలన మీ అభిప్రాయం?